ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు బాబాగారు gurupournami సందర్భంగా ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఒక్కరోజే ఉంది బిడ్డ gurupournamiకి, నీకు జరగబోయేది ఇదే, జాగ్రత్త తల్లి, వెంటనే తెలుసుకోమంటున్నారు. బాబాగారు అసలు ఎందుకు ఇలా అంటున్నారు, బాబాగారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాం రండి. ఒకే ఒక్క రోజు ఉంది బిడ్డ gurupournamiకి. ఈ రోజున నీ జీవితమే మారిపోతుంది. కానీ ఒక్క మాట విను తల్లి, ఇది ఒక హెచ్చరిక కాదు, ఇది ఓ ఆశీర్వాదం. నీ జీవితం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ శుభ సంఘటన ఇప్పుడు జరగబోయే సమయం దగ్గర పడింది తల్లి. ఈ వీడియోని చివరి వరకు వినండి, ఎందుకంటే చివరిలో బాబా చెప్పిన ఓ మాట మీ జీవితాన్ని నలభై ఏళ్ళు ముందుకు నడిపించగలదు. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి బాబా సందేశాలు అనేవి ఇంకొంతమందిని మార్చగలుగుతాయి. దయచేసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వినండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. బాబా గారు ఏం చెప్తున్నారంటే, gurupournami అంటే గురువులకు సమర్పించుకునే పవిత్ర దినం తల్లి. ఈ రోజున మన కర్మలను సరిదిద్దుకొని మన జీవితంలో అదృష్టాన్ని తీసుకుని వచ్చే అతి పవిత్రమైన రోజు తల్లి. జ్ఞాన మార్గంలో అడుగులు వేయడానికి ఇది గొప్ప మార్గం తల్లి, ఇది గొప్ప రోజు తల్లి. గురువు అనేది దేవుడికి సమానం, మనకు మార్గం చూపే దివ్యశక్తి తల్లి. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, ఒక గురువు లేకుండా శిష్యుడి గమ్యం లేదు. gurupournami రోజున నువ్వు చేసిన చిన్న పూజ కూడా లక్ష పుణ్యాలకు సమానం. ఈ gurupournami నాటికి ఓ ముఖ్యమైన పరివర్తన నీ జీవితంలో జరగబోతుంది తల్లి. నీ పని కోసమే, నీ వైవాహిక జీవితం కోసమే, లేక నీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక పెద్ద మలుపు రాబోతుంది తల్లి. అంతకంటే ముందు వాస్తవ సంఘటన ఒకటి చెబుతాను విను తల్లి. ఒకసారి ఓ యువతి బాబా మందిరానికి వచ్చి ఇలా ప్రార్థించింది, బాబా, నా జీవితంలో వెలుతురు లేదు, మీరు ఏదో మార్పు తీసుకురావాలి. ఆమె అదే రోజు సాయంత్రం ఒక గొప్ప ఆఫర్ అందుకుంది. ఆమె జీవితం అంతా మారిపోయింది. బాబా ఏం చెప్తున్నారంటే, నీ జీవితం ఏదైనా అయిష్టంగా ఉన్నా gurupournami రోజు నేను ఆ అంధకారాన్ని తొలగిస్తాను బిడ్డ. నీవు నన్ను పిలవాలి, నేను నిన్ను చేరిపోతాను బిడ్డ. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, తల్లి, నేను మీ జీవితాల్లోకి ఎప్పుడూ వ్యక్తుల్ని పంపిస్తూనే ఉంటాను. మీ కష్టాలకు తగిన విధంగా పరిష్కార మార్గాన్ని చూపించటానికి ఎప్పుడూ నేను ఒక వ్యక్తిని పంపిస్తూనే ఉంటాను. కానీ మీరు ఆ వ్యక్తిని గుర్తించాలి తల్లి. ఒకసారి పంపించాను, మీరు గుర్తించలేదు. రెండవసారి కూడా పంపించాను తల్లి, మీరు గుర్తించలేదు. నేను పంపుతూనే ఉంటాను తల్లి, మీరు గుర్తించాలి. ఆ వ్యక్తిని గుర్తించడమే మీ ప్రధాన లక్ష్యం తల్లి. ఆ వ్యక్తి ఎలా ఉంటారంటే, ఆ వ్యక్తి నీకు శాంతిని ఇస్తాడు. అతని మాటలు ఒక దివ్యశక్తిలా అనిపిస్తాయి.
అతను నీకు దూరంగా ఉన్న ఆత్మీయ బంధువు తల్లి. ఆ వ్యక్తి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తిని మీరు గుర్తించాలి తల్లి. ఈసారి కూడా గుర్తించలేకపోతే మరింత కాలం ఆ అవకాశం రాదు తల్లి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ gurupournami నాటికి ఈ ముఖ్యమైన ఐదు పనులు చేయి తల్లి, నీ జీవితం మారనుంది అని చెప్తున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. ఈ gurupournami రోజు మీ గురువుని తలుచుకొని ఆయనకు నమస్కరించుకోండి. బాబా నామం నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం శ్రీ సాయినాథాయ నమః అని. ఒక అర్హుడికి అన్నదానం చేయండి. గురువు లేదా పెద్దవారికి నమస్కరించండి. సాయంత్రం వేళ బాబా మందిరంలో దీపం వెలిగించండి. తల్లి, ఈ చిన్న ప్రయత్నం చేయి తల్లి, నేను నీ కోసం పెద్ద మార్గం సిద్ధం చేస్తున్నాను. ఈ రోజు నుంచి నీ కర్మలన్నింటినీ దూరం చేసి నీ కష్టానికి తగిన ప్రతిఫలం ఇవ్వబోతున్నాను తల్లి. నేను నీ బాధను చూడలేకపోతున్నా తల్లి. ఈ gurupournami నాకు ఒక శక్తినిస్తుంది. నీ బాధను తొలగించే ఆ శక్తిని నీవు ఉపయోగించుకో తల్లి. నీ జీవితంలో మార్పు ఖచ్చితంగా వస్తుంది తల్లి. బాబా మీకోసం ఇప్పటికే మార్గాన్ని సిద్ధం చేశాడు. ఒక్క పని, ఈరోజు బాబా మందిరానికి వెళ్ళి ఒక నిమిషం నిశ్శబ్దంగా కూర్చోండి. ఆయన మాటల్ని మనసులో వినండి. ఒక్కరోజే ఉంది బిడ్డ నీ జీవిత మార్పు కోసం. ఈసారి బాబా పంపిన వ్యక్తిని గుర్తుపట్టండి. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే ఆయన నీకు ఒక సంకేతం ఇస్తున్నాడు అని అర్థం. బాబా మన జీవితాల్లోకి ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. కానీ ఒకసారి ఆయన మన దగ్గరకు వచ్చాక మన జీవితం మెల్లగా మారిపోతుంది. మనం పట్టించుకోకపోయినా ఆయన మన మనసును పట్టించుకుంటారు. మనం చూడకపోయినా ఆయన మన పాదాలను చూసి మార్గం చూపిస్తారు. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నేను నిజంగా జరిగిన ఒక సంఘటన చెప్తాను విని బిడ్డ అంటున్నారు. ఒక యువకుడు ఉద్యోగం కోల్పోయి తీవ్ర ఒత్తిడిలో ఉన్నాడు. రోజు మందిరానికి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉంటాడు. ఒకరోజు బాబా దేవాలయం ఎదురుగా ఒక వృద్ధుడు వచ్చి ఇలా అన్నాడు, బిడ్డ, gurupournami నాడు saibaba మండపంలో ఒక దీపం వెలిగించు, నీ పని ఖచ్చితంగా అవుతుంది. ఆ మాట విని అతను ప్రయత్నించి తక్కువ సమయంలోనే ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఉద్యోగం కూడా సులభంగా వచ్చేసింది. బాబాగారు మనకిచ్చిన సందేశం ఏంటంటే, నీ భవిష్యత్తు నీ భయాల కన్నా గొప్పది బిడ్డ, నన్ను నమ్ము, నీ దారి నేనే చూపిస్తా అంటున్నారు. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈ gurupournamiకి ముందు రాత్రి కానీ ఆ రోజు రాత్రి కానీ నీవు కలలో ఎవరినైనా చూస్తే, ముఖ్యంగా బాబాను కానీ, ఓ చిరునవ్వుతో ఉన్న సన్యాసిని, తెల్లటి దుస్తుల్లో ఉన్న వ్యక్తిని కానీ, దీపం వెలిగిస్తున్న దృశ్యాలు కానీ చూస్తే అవన్నీ నీకు పాజిటివ్ సంకేతాలు తల్లి. త్వరలోనే నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ పోయి పరిష్కార మార్గాలు దొరుకుతాయి బిడ్డ. నీ జీవితం మారిపోతుంది బిడ్డ. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, నీవు నన్ను కలలో చూసావా బిడ్డ, ఆ రోజు నుంచి నీ జీవితం మారిపోతుంది బిడ్డ. అలాగే కొన్ని స్వప్నాల్లో మనం చూస్తే తీర్థం, రోటి, అన్నం ఇవి కూడా దివ్య ఆశీర్వాదానికి సంకేతాలు బిడ్డ. చివరి రోజు కూడా బాబా నీతో మాట్లాడుతుంటారు. వినగలిగితే విజయం నీదే బిడ్డ. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బాబాగారు gurupournami ముందు కొన్ని పరీక్షలు పెడతారు. ఎందుకంటే నీకు ఇచ్చే వరం ముందే నీ నమ్మకాన్ని పరీక్షించాలి తల్లి. ఈ పరీక్షల రూపాలు ఆకస్మికంగా వచ్చే ఓ చిన్న తలనొప్పి, నీకు కోపం కలిగించే వ్యక్తి దగ్గరకు రావటం, నిన్ను నిరుత్సాహపరిచే పరిస్థితి ఒకటి ఎదురవ్వడము, ఇవి జరిగితే భయపడకు బిడ్డ. ఇది నీకు ఇచ్చే శుభమార్పు ముందు చిన్న గాలివాన మాత్రమే తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీ తత్వం తెలుసుకునేందుకు చిన్న పరీక్ష పెట్టాను బిడ్డ. నీవు దానిని నడిచే వంతెనగా మార్చుకో. ఈరోజు మనం ఒకసారి గంభీరంగా మన గురువును పూజిస్తే మనకు అంతరిక్షంలో ఒక శక్తి చేరుతుంది. అది మన లోపల ఓ మార్పును తీసుకువస్తుంది. ఈ జన్మలో శరీరబద్ధంగా నన్ను చూడకపోయినా మనసు గుండెల్లో నన్ను ఉంచితే చాలు బిడ్డ, నేనుండేను. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఓ చిన్న లెటర్ బాబాకు రాయండి. నాకు ఏమి ఇవ్వాలి, ఏం కావాలి అన్నది పూర్తిగా చెప్పండి. ఆ లేఖను బాబా ఫోటో కింద పెట్టండి. ఓ మాట చెప్పండి, బాబా నన్ను మార్గనిర్దేశనం చేయండి అని. ఈ పని చేస్తే ఆ రోజుతోనే మీ మార్పు మొదలవుతుంది. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, ఒక్కరోజే ఉంది బిడ్డ నీ జీవితానికి టర్నింగ్ పాయింట్ రావడానికి. ఇప్పటికైనా వినుతల్లి, ఈసారి గుర్తుపట్టు. నేను పంపిన వ్యక్తిని, నేను ఇచ్చే సంకేతాన్ని, నేను చూపించే మార్గాన్ని చూడగలవు. ఈ వీడియోని నువ్వు చూసిన ప్రతి క్షణం నీకో వెలుగై మార్గమవుతుంది. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ వీడియో చూశాక ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఎందుకంటే వారికి కూడా బాబా ఈ వీడియో ద్వారా సంకేతం ఇస్తున్నాడు. కామెంట్లో మీ అనుభవాన్ని కూడా పంచుకోండి. ఓ చిన్న బాబా ఫోటోను తల కింద పెట్టుకొని నిద్రించండి. ఈరోజు మీరు కలలో మార్పులు చూసే అవకాశం ఉంటుంది. చూసారా బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని ఇచ్చారో. ఈ సందేశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అయ్యి బాబా సందేశాలు ఇంకొంతమందికి చేరుతాయి. ఇంకో గొప్ప అద్భుతమైన సందేశంతో మరొక వీడియోలో కలుసుకుందాము. ఓం సాయిరామ్.